తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి అన్నిటికంటే కూడా ముందు ప్రస్తుతాన్ని వీళ్ళకి ప్రతి విషయం కూడా చేద్దాం చేద్దామనే జాగుతోనే కాలం వృధా చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు మనశ్రద్ధలతో చికాకు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. కొంతమందికి ఆరోగ్యంలో చికాకులు వస్తూ ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రయాణం చేసేటప్పుడు కూడా దూర ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. వాహనం నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా నడుచు నడపండి. బంధువుల్లో కానీ బయట ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు. తొందరగా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేద్దామని శ్రీకారం చుట్టకండి. చుట్టినట్లయితే ఇబ్బంది ఆస్కారం ఉంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడా అప్పుడప్పుడు ఒడుకుంటూ వస్తూ ఉంటాయి. ఇవన్నీ చూసుకోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఉన్నట్లయితే ఈ తులారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. చేసినట్లయితే నిత్యం పారాయణ కాసేపు చేయండి. చేసినట్లయితే అన్ని గ్రహపీడలు తొలగిపోయి మనశ్శాంతిగా ఉంటారు.